హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఒక్కో ఉద్యోగికి మూడు నుంచి నాలుగు లక్షల వరకు పెండింగ్లో బకాయిలు, పెన్షనర్ల విషయానికి వస్తే పదిహేను లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల వరకు బకాయిలు. సో ఈ బకాయిల లిస్టుకి సంబంధించి ప్రభుత్వం ఇప్పుడు చెల్లిస్తుంది. సో ఒక ఒకవేళ చెల్లిస్తే విడతల వారీగా చెల్లిస్తుందా సో అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. బకాయిల చెల్లింపుల కోసం ఉద్యోగ సంఘాలు కీలక నిర్ణయం దిశగా అడుగులైతే వేస్తున్నారు. సో ఉద్యోగులు, పెన్షనర్లు ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి బకాయిల్ని విడుదల చేయాలని చెప్పేసి వచ్చిన గవర్నమెంట్ని ప్రతి దాన్ని కూడా కోరుతున్నారు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వన్ ఇయర్ గడిచినప్పటికీ ప్రభుత్వ ఉద్యోగులకు ఎటువంటి హామీలు నెరవేర్చలేదు. సో స్పష్టమైన డిమాండ్లు అయితే ఉన్నాయండి ఆర్థిక, ఆర్థికేతర సమస్యలపై. వీటికి సంబంధించి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవాల్సి ఉండగా ఇప్పటి వరకు ఎలాంటి నిర్ణయము తీసుకోలేదు. సో మొన్న ఇరవయవ తేదీన జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో భాగంగా స్పష్టత వస్తుంది అని భావించినట్లయితే అప్పుడు కూడా ఉద్యోగ పెన్షన్లకు నిరాశ ఎదురైంది. అయితే కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు మధ్యంతర భృతిని ప్రకటించాలని, పన్నెండో పీఆర్సీ కమిషన్ను తక్షణమే నియమించాలని కోరుతున్నారు. సో తక్షణమే పెండింగ్ డిఏలు విడుదల చేయాలని సంఘాల నేతలు పట్టుబడుతున్నారు. మూడు నెలల్లోగా వీటి చెల్లింపు పూర్తి చేయాలని ప్రభుత్వానికి అల్టిమేటం కూడా జారీ చేశాయండి. సో ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగులు, పెన్షనర్లకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని చెప్పేసి ఏపీజేఏసీ అమరావతి నేతలు డిమాండ్లు అయితే చేస్తున్నారు. ఉద్యోగులు, పెన్షనర్లకు ఇచ్చిన హామీలు ఇంకా అమలు కాకపోవడం వలన ఉద్యోగులు, పెన్షనర్లలో తీవ్ర ఆవేదన నెలకొందని చెప్పుకొచ్చారు. ఉద్యోగుల, పెన్షనర్ల ఆవేదనను అర్థం చేసుకోవాలని కోరారు. ఆర్థికపరమైన సమస్యల పరిష్కారంపైన ప్రభుత్వం దృష్టి సారించకపోతే ఉద్యోగుల నుండి వచ్చే ఒత్తిడి మేరకు ఉద్యమాల బాట పట్టక తప్పని పరిస్థితి అయితే వస్తుందని బొప్పరాజు వెంకటేశ్వరరావు పేర్కొన్నారు. ఈ నెల ఇరవైన సిపిఎస్ సిఎస్ వద్ద జరిగిన జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో ఉద్యోగ సంఘాలు లేవనెత్తిన ఆర్థిక, ఆర్థికేతర ఉద్యోగ సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. సో సిఎస్తో సమావేశం జరిగిన ఈ నెల ఇరవై ఒకటోన జరిగిన సమావేశంలో భాగంగా ఉద్యోగులకి సంబంధించి అంశాలు కనీసం చర్చకు రాకపోవడం ఉద్యోగులను, పెన్షనర్లను తీవ్ర నిరాశకు గురి చేస్తుందని చెప్పేసి ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. సో ఉద్యోగికి చూసుకున్నట్లయితే మూడు నుంచి నాలుగు లక్షల వరకు పెండింగ్లో బకాయిలు అయితే ఉన్నాయండి. ఇక పెన్షనర్ విషయానికి వస్తే రిటైర్ అయిన వారికి ప్రభుత్వం నుంచి పదిహేను నుంచి ఇరవై ఐదు లక్షల వరకు అమౌంట్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంది. ఇప్పటికే రావాల్సిన మూడు డిఏలు ప్రకటించకపోవడంతోనూ ఉద్యోగి అవసరాల కోసం పెట్టుకున్న సరెండర్ లీవ్ డబ్బులు కూడా చెల్లించకపోవడంతో ప్రతి ఉద్యోగి, పెన్షనర్ కూడా ఆర్థికంగా నష్టపోతున్నారని వివరించారు. ఇక ఉద్యోగుల సమస్యలపై కేబినెట్ సబ్ కమిటీ చర్చించాలని సూచించారు. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు సీనియారిటీ ప్రకారంగా ప్రమోషన్స్, నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాలని కోరడం జరిగింది. ఇక పంచాయతీ సెక్రటరీ గ్రేడ్ సిక్స్కి మాత్రమే ప్రత్యక్ష నియామకం జరపాలని తెలిపారు.